MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Present success నుంచి మళ్ళీ పాస్ట్ సక్సెస్లోకి ఒకసారి వెళ్దామండి. అఖండ సినిమా తర్వాత మళ్ళీ అఖండ 2వా లేకపోతే అఖండ 3వా లేకపోతే అఖండని మించింది వస్తుందా, ఇలాంటి అంచనాల్లో ఆల్మోస్ట్ బాలయ్య గారి అభిమానులే కాదు మొత్తం సినీ అభిమానులందరూ కూడా ఆ అంచనాల్లో ఉన్నారండి. అసలు బాలయ్య బాబుతో ఒక్కడితోనే చెయ్యాలి బోయపాటి అనే బాగా కరడు కట్టిన తీవ్రవాదులు కూడా ఉన్నారు అభిమానుల్లో. వాళ్ళకి మీ సమాధానం ఏంటి? నెక్స్ట్ పిక్చర్ ఎప్పుడు ఏంటి?
సార్ లేదు సార్, కన్ఫామ్ బాలయ్య గారితో అఖండ 2 అనేది ఉందండి. ఏ అభిమానైనా నేను వారిని బాగా ఒక 3 సక్సెస్ మేము హ్యాట్రిక్ కొట్టాం కాబట్టి అలా చేయాలనే కోరుకుంటారు. కానీ వేరియేషన్ ఉండొద్దండి. పక్క పక్కనే చేస్తే ఏది ఎప్పుడు ఇప్పుడు పుల్లారెడ్డి స్వీటు ఒకటి తింటే బాగానే ఉంటుందండి, రెండు తింటే బాగానే ఉంటుంది, 1 kg 2 kg తినలేము.
తెలియనివ్వండి.
సో అందుకని వెంట వెంటనే అయితే నీకు అది అయిపోతుంది. ఒక చిన్న టైం తీసుకొని మనం చేస్తే గ్యారంటీ దానికి దీనికి ఉన్న గ్యాప్లో ఆయన 1-2 చేసి ఉంటారు, నేను 1-2 చేసి ఉంటాను బయట. సో ఆ దీని నుంచి వచ్చి ఆ గ్యాప్ నుంచి వచ్చి మనం కూర్చొని ఒకసారి చేస్తే వచ్చే కిక్కు వేరేగా ఉంటుందండి.
100%.
రోజు అదే అని అంటే కూడా మనకి ఇది పెద్ద ఇది రాదండి.
అంటే మధ్య మధ్యలో ఈ చిన్న ట్రాన్స్ఫర్మేషన్స్ ఉంటుంటే రిలీఫ్ సస్టైన్ అవుతుంది.
ఉంటేనే ఆయన కూడా చాలా రిలీఫ్గా ఉంటాడు కదండి.
అవును,
ఒక ట్రాన్స్ఫర్మేషన్ బయటికి వెళ్ళి ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాను, ఒక సెంటిమెంట్ సినిమాను, ఇంకోటి ఒక మంచి యాక్షన్ సినిమా చేసి మన దగ్గరికి వచ్చారంటే సార్ మనం చేసేది ఇంకోలా ఉంటుంది.
ఇంకోలా ఉంటుంది.
సో ఆ వేరియేషన్స్ కనిపిస్తాయి.
ఓకే,
ఒక ఆర్టిస్ట్లో అన్ని వేరియేషన్స్ రావాలన్నా కూడా అది చేయాలి, ఒక కొత్తదనం కనపడాలన్నా కూడా చేయాలి.
అదే మా రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా బాలయ్య గారు మీ గురించి చాలా బాగా మాట్లాడారు.
అవునండి,
ఇది మీ మేకింగ్ స్టైల్ మీద కానీ వాటి మీద ఆయనకి చాలా విపరీతమైన కాన్ఫిడెన్స్ మీరంటే.
అవునండి,
అంటే ఎందుకంటే అఫ్కోర్స్ 3 హిట్లు ఆయనకు ఆ స్టేజ్లో అవి చాలా అవసరమైన హిట్లు కూడా, to be very honest.
అవునండి, అదే sir,
ఎందుకంటే ఏ హీరోకైనా హిట్ అవసరం కదండి.
అవునండి.
ఇప్పుడు నెక్స్ట్ మీరు తీయబోయే సినిమా బాలయ్య గారి అభిమానులకు కనుక మీరు చెప్పాల్సి వస్తే, చెప్పాలి అని మీరు అనుకుంటే ఏం చెప్తారు సార్ బాలయ్య గారి అభిమానులకి?
అంటే ఏం ఇప్పుడు నేను ఇంతకుముందు అదే చెప్పాను సార్. <laughs> ఇప్పుడు జరుగుతూ ఉంది బాబీ సినిమా, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయండి బాబుది. నాకు మధ్యలో ఇంకో కమిట్మెంట్ ఉందండి, అది చూసుకొని వెంటనే నేను ఇటు వస్తాను.
ఇంకో కమిట్మెంట్.
ఇప్పుడు చేయబోతున్నానండి. అది ఏంటి అనేది జస్ట్ ఫ్యూ డేస్లో నేను అనౌన్స్ చేస్తాను, జస్ట్ ఫ్యూ డేస్లో.
ఓకే, పెద్ద హీరో అండి.
సో పెద్ద హీరో అవుతుంది
అదే మీరు పెద్ద హీరో అంటే మీరు చెప్పలేము, మీరు గబుక్కుని రామ్లాంటి హీరోని తీసుకొచ్చి పెద్ద హీరోని చేస్తారు మీరు సడన్గా.
సార్. సార్
ఇప్పుడు రామన్ చూస్తే మామూలుగా ఎప్పుడైనా కనిపిస్తే ఎస్ చాలా చాక్లెట్ బాయ్ లాగా కనిపించేవాడు. ఇప్పుడు కనిపిస్తే అలా కనిపించడు, పక్కనే దున్నపోతుతో కనిపిస్తాడు.
అయ్యో
ఏది నీ దున్నపోతు ఏది రామ్ అని అడిగే రేంజ్లో ఉన్నాడు ఇప్పుడు.
లేదు లేదు లేదండి.
సినిమా బయటకు వచ్చాక you don't feel normal about Ram, that is for sure.
అవునండి,
Skanda చూసి బయటకు వచ్చిన తర్వాతే
మంచి సూపర్ కరెక్ట్ అండి
అది ఆ ఇమేజినేషన్ మారిపోయింది రామ్ మీద. అండ్ అతనికి మీకు షూటింగ్ టైంలో ఎట్లా ఉంది సార్ ఇంటరాక్షన్?
సార్. చాలా హ్యాపీగా ఉంటుంది సార్, అసలు చాలా హెల్దీగాను హ్యాపీగా ఉంటుందండి.
ఓకే,
అసలు ఏ ఇది ఉండదు, బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంది. ఒకటే సార్ మనలో క్లారిటీ ఉండాలి, టెక్నీషియన్లో క్లారిటీ ఉండాలి. టెక్నీషియన్లో క్లారిటీ ఉంటే ఇంకెవరు ఏ ఇది ఉండదండి, చాలా హెల్దీగా వెళ్తుంది
అవునండి. అంటే సార్ మీరు కూడా మీరు ఎంత ఇతమిద్ధంగా నిర్దిష్టంగా మీ సినిమా చిత్రీకరణ విషయంలో ఎంత పట్టింపుగా ఉంటారన్న దానికి నేను విన్నానండి, నిజమో కాదో నాకు తెలీదు. సరైనోడి సినిమా అసలు అరవింద్ గారికి మీరు చూపించలేదంటగా ఆఖరి వరకు
సార్. అంటే అలా అని కాదు సార్, ఎవరో అనడం అని కాదు సార్, నాకు ఏ రోజు సీన్ ఆ రోజు చూపించడాలు, కొంత అయిన తర్వాత వాళ్ళతో అది నాకు అసలు అలవాటు లేదండి.
ఎవరు అన్నారు, I do not know.
నేను ఒకటి ఫిక్స్ అయ్యి కరెక్ట్గా ఇది అయిన తర్వాత నేను ఫైనల్ ఎడిట్ పర్ఫెక్ట్గా చేసిన తర్వాత కూర్చోబెట్టి చూపిస్తాను సార్. మీకు ఏమైనా డౌట్ ఉందా చెప్పండి, ఇప్పుడు ఏం చేద్దాం, ఇబ్బంది లేదు.
ఓకే,
ఆ రోజు ఆ రోజు నేను చూపించినా కూడా మీరు గెస్ చేయలేరండి. ఏ సీన్ కాని సీన్ ఎప్పుడు చూపించినా బాగానే ఉంటాయి సార్.
అవును, అది అంతా కూడా కంపోజ్ అయిన తర్వాత
అది అంతా మీకు వచ్చేసేసి ఒక కరెక్ట్గా ఒక చైన్ ఆఫ్ దీనిలో పెట్టేసి లింక్స్లో పెట్టేసేసి కరెక్ట్గా ఒక స్క్రీన్ ప్లేలో పెట్టి మీ ముందు తీసుకొచ్చి పెట్టినప్పుడు మాత్రమే ఒక జడ్జిమెంట్ వస్తుంది. ముందే ఊరికే చూస్తాం మేము చెప్తాం, ఏం చెప్పలేరండి ఎవరు అనుకుంటాం కానండి చెప్పలేరు సార్. అక్కడ అది మనం చీట్ చేసినట్టు అవుతుందండి.
ఓకే,
సో ఫైనల్గా చూసినప్పుడు ఒక్కసారి నాన్న ఇది ఇక్కడ ఏదైనా తేడా ఉంది, డైరెక్ట్ గారు ఇక్కడ ఏదైనా చిన్న ఇది ఉంది, అది ఒకసారి చూడండి, ఈజీ నాకు. ఓహో ఎందుకు అడుగుతున్నారా, లేదంటే సార్ ఇదిగో దీని లింక్ ఇదిగో ఇక్కడ ఉంది కాబట్టి నేను ఇది ఇక్కడ ఇది చేశాను అని చెప్పడానికి ఉంటుంది. లేదు కరెక్టేనా, లేదు సార్ నిజమే అనిపిస్తుంది, టోటాలిటీ బాగుంది అనుకుంటే ఒకటి, లేదు సార్ నిజంగానే ఇది చిన్న ఇది ఉంది సార్, ఓకే ఒక 2 days మనం పెట్టుకుందామండి, టోటల్ ఇంకేమున్నాయో చూసుకుని ఆ 2 days పెట్టేస్తాం, ఈజీ
బాగుంది, టోటాలిటీ బాగుంది అనుకుని. అదే వాళ్ళకి చెప్పడానికి ఈజీ, మీకు చూపించడానికి ఈజీ, వాళ్ళు చెప్పిన తర్వాత మీరు కరెక్ట్ చేసుకోవడానికి కూడా ఈజీ.
చూపించడానికి ఈజీ, దాన్నే ఈజీ అండి. అలా కాకుండా ఇవాళ చూసావు, ఒక ఇంటర్వెల్ దాకా అయింది, కొంతవరకు ఉంది చూసావు, ఇప్పుడే జడ్జ్ చేయలేరు.
ఎగ్జాక్ట్లీ,
ఏం చెప్తారు, చూస్తారు అంతే. నాకు ఇంకా సెకండ్ హాఫ్ ఉంది కదా, నేను షూట్ చేయకుండా నువ్వేం చెప్తావు జడ్జిమెంట్?
కరెక్ట్.
ఎవరైనా సరే సార్.
అవును, మీ ఫస్ట్ హాఫ్లో లాక్లన్నీ సెకండ్ హాఫ్లో ఉంటాయి.
సో ఉంటాయి కాబట్టి ఎలా పడితే అలా చూపించి కూడా వేస్ట్ అండి. ఊరికే చూపించామంటే చూపించాము అంతే, అది ఎందుకు?
అది
అందుకని ఏంటంటే నేను ఆయనకి ఇదే చెప్పానండి, గురుగారు నాకు జడ్జిమెంట్ కావాలి, జడ్జిమెంట్ కావాలంటే నువ్వు రోజుకోసారి చూసే జడ్జిమెంట్ రాదు. ఇది ఆల్రెడీ చూసాను ఎన్నిసార్లు. ఒక ఎంటర్టైన్మెంట్ సీన్ ఉందండి, ఒకసారి చూసాను నవ్వావు, రెండోసారి చూసాను నవ్వావు, మూడోసారి చూసాను నవ్వావు, నాలుగోసారి చూసాను నవ్వావు, ఐదోసారి చూసావు ఆల్రెడీ చూసాం అనుకుంటావు, ఆరోసారి నేను చక్కలిగిలు పెట్టాలి. ఎందుకు వస్తుంది సార్ నవ్వు? సో అన్నిసార్లు నీకు, ఎందుకంటే నువ్వు ఇక్కడ చూస్తున్నావు, దానికి తర్వాత ఒక ఆర్ఆర్ యాడవుద్ది, అద్భుతమైన నీకు ఇది యాడవుద్ది, వాయిస్ యాడవుద్ది, డబ్బింగ్ యాడవుద్ది, ఇవన్నీ యాడ్ అయినప్పుడు ఒక డిఏ కలర్ఫుల్ డిఏ యాడ్ అవుద్ది, ఇవన్నీ యాడ్ అయినప్పుడు ఉండే నీకు లుక్ కను మామూలుగా చూసేదానికి చాలా తేడా ఉంటుందండి.
అవును, కరెక్ట్ అండి, కరెక్ట్. అదైతే ముందు అరవింద్ గారికి చెప్పేశారు.
సో అందుకని ఏంటంటే ఇప్పుడు మీరు ఏది చూసినా కూడా నన్ను జడ్జ్ చేయలేనప్పుడు ఎందుకు చూడటం? ఇప్పుడు వద్దు, మీరు పొల్యూట్ అవ్వద్దు. మీరు ఒకేసారి చూసినప్పుడు మీకు నువ్వు ఒక ఆడియన్లో చూసావు, మీకు ఒక జడ్జిమెంట్ ఉంటుంది.
కరెక్ట్.
సో అందుకని నేను ఫస్ట్ నుంచి నేను బాలయ్య గారికి కూడా ఫైనల్గా చూపిస్తానండి, ఫైనల్గా చూపిస్తాను సార్.
అంతేనా?
ఆయన బేసిక్గా మా ఆయనకి నాకున్న బాండింగ్ వేరండి. ఆయన నన్ను అసలు కథ కూడా అడగడు, వద్దు వద్దు భయపడగారు, మీరున్నారు చూసుకుంటారు నాకెందుకు అంటాడు ఆయన.
అండర్స్టాండింగ్. ఓకే.
సో ఆయనకి నాకున్న నమ్మకం అండి, మా మధ్య ఉన్న బాండింగ్ అది.
ఓకే.
సో ఇంకా ఎక్కువ బరువు నా మీద వేసినట్టు, ఇంకెక్కువ బరువు నా మీద వేసినట్టు.
ఎక్కువ రెస్పాన్సిబిలిటీ కదా. నువ్వు నాకేం చెప్పొద్దు, నువ్వేం చెప్పొద్దు నాకు, నువ్వే చేయొద్దు.
సో అది నిజంగానే బరువు కోసం అనండి ఆయన, నాకెందుకు భయపట్టున్నాడు కదా అని ఆయనకు ఒక ఇది ఉంటుంది నమ్మకం.
నమ్మకం, నమ్మకం, ఫెయిత్.
ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటూ వచ్చాను కాబట్టి ఆయన ఇంకా బాగా నమ్ముతాడు.
ఇప్పుడు మీరు మామూలు రెగ్యులర్ క్యారెక్టరైజేషన్ అయితే ఒక పద్ధతి అండి. అఖండలో ఈ క్యారెక్టర్ ముందు బాలయ్యబాబు గారికి చెప్పారా?
అఘోరానండి చెప్పానండి.
అఘోర క్యారెక్టర్. ఓకే.
ఏ సార్ కరెక్ట్గా 1 మినిటే సార్ ఆయన వినింది.
చెప్పిన తర్వాతే షూట్కి వెళ్ళారా?
బాబు ఇప్పటివరకు మనం 2 ఇలా చేసాము, సోషల్ ఫార్మాట్ చేసాము, ఇప్పుడు సోషల్ ఫార్మాట్ 2.5 అవర్స్ కష్టమైపోద్ది, మరి ఏం చేద్దామండి? నేను ఇలా అఘోరా క్యారెక్టర్ అనుకుంటున్నాను. అఘోరా అంటే విభూతి పూసుకొని హెయిర్ పెంచి గోచి ఇదే అన్నాడు. అవును బాబు, కాకపోతే బాలయ్య బోయపాటి అలా ఉంటారు కదా బాబు,
కొట్టారుగా.
బాలయ్య బోయపాటి అలా ఉంటారు కదా. నిజమేనండి, మీ ఇష్టం, ఎప్పుడు గెటప్ చెక్క ఎప్పుడు వెళ్ళిపోతాం, ఇంతే జరిగింది
ఓ,
అంతేనండి.
చాలా సింపుల్, చాలా సింపుల్.
ఆ క్యారెక్టర్ ఎలా జర్నీ చేస్తాను, ఎందుకు నువ్వు చూసుకుంటావు కదా అన్నాడు ఆయన.
ఓకే.
అంతే, చూసుకోండి, తర్వాత మనం గెటప్ అన్నప్పుడు కావాలంటే అప్పుడు ఏదైనా ఊరికే నేను ఎలా వెళ్ళాలి చెప్పండి నాకు చాలు అంటే అది నమ్మకం, ఆయనకి ఉన్న నమ్మకం అండి అంతే.
నమ్మకం అండి, షీర్ ఫెయిత్ మీ మీద. ఎందుకంటే
ఆ నమ్మకం ఉన్నప్పుడు మనం చాలా బాగా ఇంకెక్కువ వేసుకుంటామండి మా భుజాన.
అది ఒక రకంగా హెవీ వెయిటేనండి.
అవునండి,
ఇప్పుడు కథ విని బాగోలేదు, ఇది మార్చండి, ఇలా మార్చండి అంటే అప్పుడు సమానమైన నిష్పత్తి ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ.
అవునండి,
ఇప్పుడు అంతా మీదే, మంచి అయినా చెడైనా.
అవును సార్,
సో మీరు ఆ యాంగిల్లో మళ్ళీ సింగిల్ హ్యాండ్ ఫైటే కదా మీది.
అవునండి,
మరి దాన్ని మీరు ఎంజాయ్ చేస్తారండి?
బాగా బాగా.
ఎలా?
ఎందుకంటే నేను రీమేక్ నేను చేయలేను సార్. రీమేక్ చూపిస్తే నాకు కిక్కు రాదు. నాకు రోజు స్ట్రగుల్ పడాలి, అమ్మ ఈ షాట్ ఎలా తీయాలి, ఇది ఇలా పెట్టాలి, ఈ ఆర్టిస్ట్ నుంచి ఇది బయటికి తీయాలి.
ఇది మార్చాలి, బ్లాక్ మార్చాలి,
ఆ కిక్ ఉన్నప్పుడే నేను డైరెక్టర్గా బతికున్నట్టండి. అది లేని రోజు నాకు అవసరం లేదు సార్ అది. అందుకే నేను రీమేక్లు చేయనండి,
రీమేక్లు చేయరు. అసలు ఆ ప్రస్తావన కూడా మీ దగ్గర రాదేమో.
నేను చేయనండి, చేయలేను, నాకు కిక్ ఉండదు. అది నేను చూసి చేసేదేం సార్,
మరే కరెక్ట్.
నేను అది పెద్ద ఇబ్బంది పడతాను నేను.
రీమేక్లు మధ్య బాగా డిసప్పాయింట్ కూడా ఎప్పుడు రీమేక్ is a risk అండి.
అలా అని కాదు సార్, నేను వాళ్ళతో చెప్పట్లేదు సార్.
నేను ఎవరితో
నా సినిమాలే కూడా నేను రీమేక్లకి వెళ్ళాను సార్. ఎందుకంటే ఆల్రెడీ చూసిన సినిమా సార్ అది నేను. సో కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైనా ఉంటే నేను చేస్తాను.
ఆ రీమేక్లో కూడా.
కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ దానికి ఇప్పుడు నేను చేసిన దానిలోనే నాకు భద్రా ఉంది, సెకండ్ వెర్షన్ ఉంది నాకు, నేను చేయగలను.
ఓకే, భద్రకి సెకండ్ వెర్షన్ ఉంది.
సెకండ్ వెర్షన్ ఉంది, కానీ సెంట్రల్ పాయింట్ అదే ఉంటుంది. ఆ సెంట్రల్ పాయింట్ మార్చాలి, మారిస్తే వచ్చేస్తుంది మొత్తం కొత్త కథ వస్తుంది.
ఓకే.
సింహ కూడా అలాగే ఉంది.
తులసికి లేదని సింహాకు ఉంది. అలాగే ఇదే ఉంటుంది, సెకండ్ వెర్షన్ ఉంటుందండి, అదర్ వెర్షన్ తీయొచ్చు ఆ సినిమా, అదర్ వెర్షన్.
Second version. సెకండ్ అంటే అదర్ వెర్షన్, ఇంకో రకంగా కూడా తీయచ్చు ఆ సినిమా. ఓకే,
అలా ఇంకేదన్నా నేను వెళ్ళినప్పుడు చేయగలను.
అది కాదు సార్, దాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు? మీకు మీరే డిసైడ్ చేసుకుంటారా రెండు వెర్షన్స్ ఉన్నప్పుడు?
అంతే కదా సార్, అంతే కదా సార్.
అమ్మ మీరు మామూలు వాళ్ళు కారండి బాబు.
కాదు సార్, అది మా ధర్మం సార్.
ఎందుకంటే ధర్మం ఏంటండి కాదు సార్, ధర్మం ఏంటి తేడా వచ్చిందంటే గొప్ప పగిలిపోతుంది.
అది ఇప్పుడు మీరు మాట్లాడినంత ఫ్లూయెంట్గా మేము మాట్లాడలేము.
ఇప్పుడు ధర్మం ఓకే, మీ బాధ్యత, మీ ఉద్యోగ ధర్మం, లేకపోతే మీ బాధ్యతలో ఉండే ధర్మం అది.
అదే
బట్ ఏదైనా ఒక బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు ఎక్కువగా కౌన్సిలింగ్ని నమ్మేవారంట, కౌన్సిలర్స్ కూర్చుని డెసిషన్ తీసుకోవడం అది అప్పుడు బాధ్యత అన్నది అందరికీ పంపకం జరుగుతుంది.
అవునండి.
ఇక్కడ మీరు రెండు వెర్షన్స్ రాసుకుని రెండు బాగున్నాయి దీనిలో వెళ్దామని అనుకోవడం మాత్రం సాహసమే.
ఇప్పుడు నాకు ఒక రైటర్స్ వింగ్ కూడా ఉంటుందండి, వాళ్ళతో కూడా కూర్చుంటాను సార్.
ఓకే,
కూర్చొని వాళ్ళ అభిప్రాయాలు కూడా మొత్తం వింటామండి. వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళ అభిప్రాయాలతో పాటు మొత్తం అంతా కూడా అభిప్రాయం తీసుకున్న తర్వాతే ఫైనల్ జడ్జికి నేను వెళ్తానండి.
అప్పుడు okay, then you will arrive at final decision.
Yes sir, yes sir, okay, ఇప్పుడున్న ఇది ఎలా ఉంది, ట్రావెల్ ఎలా కావాలి, ఏంటి what is what, ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఎలా ఉంది, ఎవరిని మనం కాయిన్ చేస్తున్నాం ఈ సినిమా ద్వారా, ఎవరిని ఫస్ట్ ఆడియన్ మన సినిమాకి రావాలి అనేది కంపల్సరీ ఇది పెట్టుకొని కూర్చుంటానండి.
ఓకే, ఓకే, రీమేక్లు చేయరు అసలు, ఆ ప్రస్తావన కూడా మీ దగ్గర రాదేమో.
నేను చేయనండి, చేయలేను, నాకు కిక్ ఉండదు. అది నేను చూస్ చేసేదేం సార్,
మరే కరెక్ట్.
నేను అది పెద్ద ఇబ్బంది పడతాను నేను.
రీమేక్లు మధ్య బాగా డిసప్పాయింట్ కూడా ఎప్పుడు రీమేక్ is a risk అండి.
అలా అని కాదు సార్, నేను వాళ్ళతో చెప్పట్లేదు సార్.
నేను ఎవరితో
నా సినిమాలే కూడా నేను రీమేక్లకి వెళ్ళాను సార్. ఎందుకంటే ఆల్రెడీ చూసిన సినిమా సార్ అది నేను. సో కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైనా ఉంటే నేను చేస్తాను.
ఆ రీమేక్లో కూడా.
కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ దానికి ఇప్పుడు నేను చేసిన దానిలోనే నాకు భద్రా ఉంది, సెకండ్ వెర్షన్ ఉంది నాకు, నేను చేయగలను.
ఓకే, భద్రకి సెకండ్ వెర్షన్ ఉంది.
సెకండ్ వెర్షన్ ఉంది, కానీ సెంట్రల్ పాయింట్ అదే ఉంటుంది. ఆ సెంట్రల్ పాయింట్ మార్చాలి, మారిస్తే వచ్చేస్తుంది మొత్తం కొత్త కథ వస్తుంది.
ఓకే,
సింహ కూడా అలాగే ఉంది, తులసికి లేదని సింహాకు ఉంది. అలాగే ఇదే ఉంటుంది, సెకండ్ వెర్షన్ ఉంటుందండి, అదర్ వెర్షన్ తీయొచ్చు ఆ సినిమా, అదర్ వెర్షన్.
సెకండ్ వెర్షన్. సెకండ్ అంటే అదర్ వెర్షన్, ఇంకో రకంగా కూడా తీయచ్చు ఆ సినిమా. ఓకే,
అలా ఇంకేదన్నా నేను వెళ్ళినప్పుడు చేయగలను.
అది కాదు సార్, దాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు? మీకు మీరే డిసైడ్ చేసుకుంటారా రెండు వెర్షన్స్ ఉన్నప్పుడు?
అంతే కదా సార్, అంతే కదా సార్.
అమ్మ మీరు మామూలు వాళ్ళు కారండి బాబు.
కాదు సార్, అది మా ధర్మం సార్.
ఎందుకంటే ధర్మం ఏంటండి కాదు సార్, ధర్మం ఏంటి తేడా వచ్చిందంటే గొప్ప పగిలిపోతుంది.
అది ఇప్పుడు మీరు మాట్లాడినంత ఫ్లూయెంట్గా మేము మాట్లాడలేము.
ఇప్పుడు ధర్మం ఓకే, మీ బాధ్యత, మీ ఉద్యోగ ధర్మం, లేకపోతే మీ బాధ్యతలో ఉండే ధర్మం అది.
అదే
బట్ ఏదైనా ఒక బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు ఎక్కువగా కౌన్సిలింగ్ని నమ్మేవారంట, కౌన్సిలర్స్ కూర్చుని డెసిషన్ తీసుకోవడం అది అప్పుడు బాధ్యత అన్నది అందరికీ పంపకం జరుగుతుంది.
అవునండి.
ఇక్కడ మీరు రెండు వెర్షన్స్ రాసుకుని రెండు బాగున్నాయి దీనిలో వెళ్దామని అనుకోవడం మాత్రం సాహసమే.
ఇప్పుడు నాకు ఒక రైటర్స్ వింగ్ కూడా ఉంటుందండి, వాళ్ళతో కూడా కూర్చుంటాను సార్.
ఓకే,
కూర్చొని వాళ్ళ అభిప్రాయాలు కూడా మొత్తం వింటామండి.
వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళ అభిప్రాయాలతో పాటు మొత్తం అంతా కూడా అభిప్రాయం తీసుకున్న తర్వాతే ఫైనల్ జడ్జికి నేను వెళ్తానండి.
అప్పుడు okay, then you will arrive at final decision.
Yes sir, yes sir, okay, ఇప్పుడున్న ఇది ఎలా ఉంది, ట్రావెల్ ఎలా కావాలి, ఏంటి, what is what, ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఎలా ఉంది, ఎవరిని మనం కాయిన్ చేస్తున్నాం ఈ సినిమా ద్వారా, ఎవరిని ఫస్ట్ ఆడియన్ మన సినిమాకి రావాలి అనేది కంపల్సరీ ఇది పెట్టుకొని కూర్చుంటానండి.
ఓకే ఓకే. తర్వాత నాకు అంటే మీరు ముత్యాల సుబ్బయ్య గారి దగ్గర అసిస్టెంట్గా ఉన్న రోజుల నుంచి మీరు నాకు తెలుసు. ఇన్ జనరల్గా సుబ్బయ్య గారు అన్నీ కూడా మమతల కోవెల, మమతానురాగాలు, ప్రేమ బంధం, ఇలాంటి సినిమాలు సుబ్బయ్య గారు అన్నీ దాదాపుగా. కానీ మీరు అంత ఇమోషనల్ ఎరప్షన్ ఎక్కడి నుంచి అడాప్ట్ చేసుకున్నారంటే?
సార్ అడాప్ట్ అదేం లేదు సార్, టైం ఆ టైంకి అది కూర్చుంది సార్. ఆ తర్వాత నేను 2005-4కి నేను డైరెక్టర్ అయ్యాను.
అవును.
ఆయన దగ్గర నేను పనిచేస్తుంది 98, 99, 2000 ఆ లోపే చేశాను సార్. ఆ తర్వాత 2001 నుంచి నేను బయటకు వచ్చేసాను.
ఓకే.
3 years file పట్టుకొని తిరిగాము. 2004లో నేను భద్రా స్టార్ట్ చేశాను. అప్పటికి చాలా మారిపోయినాయండి. సో ప్లస్ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటి ఉంటుంది సార్. నేను అప్పటి వరకు ఉన్న రవితేజ గారు ఒకలా ఉన్నారు, ఓకే నేను ఇతనితో చేస్తే ఏం చేయాలి, బాలయ్యతో చేస్తే ఏం చేయాలి, చిరంజీవి గారితో చేస్తే ఏం చేయాలి, ఎవరైతే ఉన్నారో వీళ్ళతో చేస్తే ఏం చేయాలి అనేది నాకు ఒక ఇది ఉంటుందండి. సో ఆ కాలమానం ప్రకారం మారిన దీని ప్రకారం మార్పుల ప్రకారం అది చేంజ్ చేసుకుంటూ వచ్చామండి, దానికి తగ్గట్టు మారుతూ వచ్చాం.
ఓకే.